అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మన కోసం వారాహి అమ్మవారు వాగ్దానం. తల్లి, నీకు ఉలిక్కిపడే ఒక వార్త అందించబోతున్నాను. రానున్న ఒక అమావాస్య మధ్యాహ్నం రెండు గంటల్లోగా ఈ యొక్క వాక్కు నీకోసమే తల్లి. ఆ వాక్కు విన్న నీకు నువ్వు ఆశ్చర్యపడే ఒక వార్త నీకు అందబోతుంది. ఇప్పుడే విను, ఆనందంతో ఎంతో సంతోషపడతావు, అస్సలు వదులుకోవద్దమ్మా అని వారాహి అమ్మవారు మన కోసం ఒక అద్భుతమైన వార్తనే తీసుకొచ్చారండి. ఇక ఆ వార్త ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన అమ్మవారి మాటలోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్లో ఇచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. బాధ కలిగినప్పుడు కన్నీళ్లు రావటం, జీవితం అన్నాక సమస్యలు రావటం సహజమే. కానీ ఎటువంటి సమస్యలనైనా తొలగించుకొని ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి అనుకుంటే మాత్రం మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా జ్యోతిష్యంలో గొప్ప అనుభవం ఉన్నవారు. ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లోనే గురువుగారు చేసే పూజల ద్వారా, పరిహారాల ద్వారా మన సమస్యలైతే తొలగిపోతాయండి. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, వీసా ప్రాబ్లమ్స్, జాతకంలో దోషాల వల్ల పెళ్లిళ్ళు ఆలస్యమైన, వాస్తు దోషాల వల్ల ఇంటిలో మనశ్శాంతి లేకపోయినా, ఇలా ఎటువంటి ప్రాబ్లంకైనా సరే గురువుగారు అయితే మంచి సొల్యూషన్ చూపిస్తారండి. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా గురువుగారు చేస్తారు. ఇక మీరు చేయవలసింది, మీరు ఉన్న చోట నుంచే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించి మీ సమస్యలు తొలగించుకోవచ్చు. శ్రీనివాసరాజు గారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్స్ని అయితే తొలగించుకోండి ఫ్రెండ్స్. నా ప్రాబ్లం తీరి నాకు నమ్మకం కుదిరిన తర్వాతే మీ వరకు తెలియజేస్తున్నాను. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి. ఇక బిడ్డ, నీకు ఒక ఉలిక్కిపడే ఒక శుభవార్త అనేది అందించబోతున్నాను. నీ జీవితంలో ఇది వరకు అలా ఉండదు, మునిపటిలా ఉండదు, పూర్తిగా మారిపోతుంది, భిన్నంగా మారిపోతుంది. ఈ అమ్మ అనుగ్రహంతో నేను నీకు రాసిచ్చిన అదృష్టం ఇది. మంచిదా చెడా, ఏం జరగబోతుంది, నువ్వు ఏం తెలుసుకోవాలి అనుకుంటే ఒంటరిగా మాత్రం, రహస్యంగా మాత్రమే, ఎవ్వరూ లేనప్పుడు విను. ఈ వీడియో నువ్వు చూడాలంటే ఈ అమ్మ అనుగ్రహం నీకు ఉండాల్సిందే. ఈ తల్లి అనుగ్రహం ఉంది కాబట్టే ఈ అమ్మ ఆక్కు నువ్వు వినగలుగుతున్నావమ్మా. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా రానున్న కొద్ది గంటల్లో నీ జీవితం అద్భుతంగా మారబోతుంది.
నేను అలా జరిపించబోతున్నాను. కాబట్టి జాగ్రత్తగా విను. ఏంటి అనేది తెలుసుకోగలిగితే నీ జీవితాన్ని నువ్వే అద్భుతంగా మార్చుకోవచ్చు. నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు కూడా రాబోతుంది. ఇక రానున్న అమావాస్యలోగా నీకొక శుభవార్త, నీ జీవితంలో మలుపు తిప్పే గడియలు కూడా రాబోతున్నాయి. అది ఏ మలుపు అని నువ్వు పూర్తిగా చూస్తేనే తెలుస్తుంది తల్లి. ఆ మలుపు మంచి కోసమా చెడు కోసమా, లాభమా నష్టమా అని కూడా నీకు అర్థమవుతుంది. నీ యొక్క జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో నువ్వు తెలుసుకొని తీరాల్సిందే. వదులుకున్నావంటే, పెడచెవిన పెట్టావు అంటే ఖచ్చితంగా బాధపడతావు, కూర్చొని పశ్చాత్తాపడతావమ్మా. ఆ రోజు నీ కళ్ళ వెంట జలజల కన్నీళ్లు రాలుతాయి. ఆ యొక్క దుస్థితి నీకు వద్దు. అందుకే ఇప్పుడే మనసు పెట్టి విను. నేను తప్పు చేశాను ఆ రోజు నువ్వు అని నేను హెచ్చరించాను, కానీ నా సందేశాలు నువ్వు నిర్లక్ష్యం చేస్తే అదే జరుగుతుంది. ఈరోజు ఆ కర్మని అనుభవిస్తున్నావు అంటూ బాధపడుతున్నావు. అలాంటి స్థితి నా బిడ్డకి రాకూడదు. అందుకే ఇంత తాపత్రయపడి ఇంత గట్టిగా ఈ విషయాన్ని నీకు తెలియపరుస్తున్నాను. ఈ అమ్మ తాపత్రయపడి నీకోసం మాత్రమే అని తెలుసుకో తల్లి. ఈ అమ్మ మీద భక్తి ఉంటే, నమ్మకం ఉంటే రెండు నిమిషాలు నేను చెప్పేది మనసు పెట్టి విను. ఇంతమంది ఈ అమ్మని కొలుస్తూ ఉండగా, భక్తులు ఉండగా ఇది నీ కంటికి ఎందుకు పడింది, నీ చెవిని ఎందుకు పడింది అర్థం కాలేదా? ఈ వారాహి అనుగ్రహం నీకుంది. ఒక్కసారి అర్థం చేసుకో, ఇది నీ కోసమే అని. కాబట్టి జాగ్రత్తగా వదులుకోకుండా విను. ఈ నీ వారాహి తల్లి ఈరోజు నీకు ఒక సందేశాన్ని తీసుకొచ్చాను. కాబట్టి ఎక్కడ కూడా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా నువ్వు చివరి వరకు విని ప్రయత్నం చేయి. ఈ అమ్మ సందేశంలోని అర్థం పరమార్థం తెలుసుకో. బిడ్డ, ఈరోజు నీకు అనిపించవచ్చు ఇది నిజమా అబద్ధమా అని. నిజమే తల్లి, నీకోసమే ఇది. ఈ సందేశం నీకోసం నేను తీసుకొచ్చాను. నువ్వు వినేలా నిన్ను వెతుక్కుంటూ తీసుకొచ్చాను. ఎందుకంటే ఈ క్షణంలో నీ జీవితంలో ఏదో ఆగిపోయింది. అది డబ్బు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మనసుకి శాంతి కావచ్చు. మనసుకు శాంతి లేదు అని నీకే అర్థం కావడం లేదు కావచ్చు. నువ్వు నవ్వుతూనే ఉన్నావు, కానీ లోపల మాత్రం ఏదో తెలియని దిగులు. అది నీకు అర్థం కావట్లేదు. ఆ ఖాళీని నువ్వు ఏ పేరు పెట్టలేకపోతున్నావు. ఇప్పుడు విను, ఈ సందేశం నువ్వు చేస్తున్న ఈ సమయంలో నీ జీవితంలో ఒక సాధారణ క్షణం కాదు. ఎందుకంటే ఈ అమ్మ అద్భుతాలు చేయటానికి ఎప్పుడో ఒక గొప్ప సమయం అన్నది చూడదు. విరిగిపోయిన క్షణాలే ఎంచుకుంటుంది తల్లి. ఒక్క ప్రశ్న అడుగుతాను బిడ్డ, నిజంగా జవాబు చెప్పు. ఈ మధ్య నువ్వు ఇలా అనుకుంటూ ఉన్నావు కదా, ఇప్పటి వరకు కూడా నా జీవితం ఎప్పుడు మారుతుంది, అమ్మ చూస్తుందా లేదా? ఈ ప్రశ్నలు నీ నోట్లో నుంచి రాకపోయినా సరే నీ గుండెల్లో నుంచి, ఆలోచనలో నుంచి వస్తున్నాయి. అందుకే నీకు ఈ వాక్కు నీ ముందు పెట్టాను. నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా, ఈ తల్లి నీ జీవితాన్ని మార్చదు, మర్చిపోదు అని. తప్పకుండా నువ్వు అలా అనుకోలేనా నిరూపిస్తాను.
ఈ అమ్మ ఏది అనుకున్నా సరే అది సాధించి నిరూపించే తీరుతానని నీకు తెలుసు. నీకు ఆలస్యమయ్యింది అని అనిపించినా అది నీకు సరైన సమయంలోనే చేరుస్తానని తెలుసుకో. తల్లి, నిన్ను సిద్ధం చేస్తున్నాను. ఈ సిద్ధత బయట కనిపించదు, లోపల జరుగుతుంటుంది, నీ లోపల జరుగుతూ ఉంటుందమ్మా. ఎందుకంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఎందుకు అన్నాను అంటే ఇది విధ విధానం ఒక అద్భుతంలో, ఒక మ్యాజిక్లా అద్భుతం జరుగుతుంది. అది ఒక్కసారి పడిపోదు. ముందు ఒక సంకేతం, ఆ తర్వాత ఒక నిశ్శబ్దం, ఆ తర్వాత ఒక మార్పు. ఈ సందేశం, ఆ సంకేతం ఇప్పుడు ఈ క్షణం నీ కోసం. నీ జీవితం ఇప్పటి వరకు ఎలా ఉందో గుర్తు తెచ్చుకో. నీ సమస్యలు నీ యొక్క మనసులో స్పష్టంగా ఉన్నాయి కదా. నువ్వు ఎవరికి చెప్పకపోయినా సరే ఒక్క క్షణం ఈ వారాహి తల్లికి చెప్పావు. ఈ సందేశం చివరి వరకు చూస్తే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది అని నేను చెప్పడం లేదు. నీలో ఏదో తెలియని ఒక అద్భుతం నీకే మొదలవుతుంది. అది నీకే అనిపిస్తుంది. ఆ అద్భుతం ముందు మనిషిని మారుస్తుంది, తర్వాత పరిస్థితిని మారుస్తుంది. ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితం ఎలా మారబోతుందో, నువ్వు ఎలా స్పందిస్తావో అది నీ కళ్ళ కట్టినట్టు చూస్తావు. ఇది చాలా ముఖ్యం తల్లి. ఎందుకంటే ఈ సందేశం నీకు మాత్రమే కనిపించింది అంటే ఈ అమ్మ కొన్ని సంకేతాల ద్వారా నీతో మాట్లాడుతున్నానని అర్థం. నిజం చెప్పాలి అంటే ఇది ఏ యొక్క యూట్యూబ్లోనో రోజుకో వీడియో వస్తూనే కాదు, ఈ వీడియో నీ ముందుకు వచ్చిందంటే ఈ తల్లి అనుగ్రహం ఉన్నట్టే. కారణం లేకుండా ఏది రాదు కదా. అందుకే ఈ అమ్మవారు నేరుగా నీ కోసం అది తీసుకొచ్చాను. నా ద్వారా, నా స్వాకు ద్వారా, నా సందేశం ద్వారా నీతో మాట్లాడుతున్నాను. బిడ్డ, ఒక విషయం గమనించావా? ఈ యొక్క వీడియో నువ్వు చూడగానే నీలో ఏదో లోపల ఒక అనుభూతి కలిగింది కదా. ఇది అమ్మ వైపు మనసు లాగింది. నా గురించి ఏం చెప్పబోతుందో నా తల్లి అని ఒక ఆరు అనేది నీకు వచ్చింది. నీ మనసే నిన్ను తోసింది ఈ యొక్క అమ్మ అనుగ్రహంతో ఈ సందేశం చూడమని. నీతో మాట్లాడుతున్న తల్లి నేనే. నీ జీవితంలో ఇప్పుడు ఏం జరుగుతుంది? బయట అన్నీ బాగానే ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ నీ లోపల ఏదో పోయినట్టు, ఏదో ఆగిపోయినట్టు, ఏదో రావాల్సింది రాకుండా ఉన్నట్టు నీ గుండెకి తెలుసు. నువ్వు ఎవ్వరికీ చెప్పలేదు, కానీ ఈ అమ్మ అన్నీ చూస్తున్నాను, వింటున్నాను. అంటే చాలా శక్తివంతమైనది కదా నీ తల్లి. అందుకే నీ బాధను నేను తెలుసుకున్నాను. ఓర్పుతో నువ్వు లెక్క పెడుతున్న నీ కన్నీళ్ళన్నిటికీ వృధా కానివ్వకుండా అన్నిటికీ కూడా నేను సమాధానమిస్తాను. ఈ అమ్మ సందేశం నువ్వు విన్నా నీ జీవితంలో అద్భుతం చేయటానికి నేను ముందుంటాను. నిన్ను నేను హెచ్చరిస్తున్నాను తల్లి, నిన్ను సిద్ధం చేస్తున్నాను, నీకు నేనున్నానని గుర్తు చేస్తున్నాను. ఈ అమ్మ ఈ వాకుతో నీకు ఒక చిన్న ఉదాహరణగా నీ మనసులో అలజడి అనేది తగ్గి ప్రశాంతత ఉంటుంది. చీకట్లో దారి చూపుతున్న ఈ తల్లి నీకు ఎప్పుడూ వెలుగునే పంచుతాను. ఈ యొక్క అమ్మ సందేశం నువ్వు వింటున్నావు అంటే నువ్వు చాలా ఆలస్యమైంది, కానీ నీకు అద్భుతం ఈ తల్లి చూపబోతుంది అని అర్థం.
సరైన సమయానికే నేను నీకు అన్నీ అందిస్తాను. నీ గడియార ప్రకారం కాదు, ఈ తల్లి ఆత్మ సిద్ధం చేసినప్పుడు నీకు సమయం వచ్చింది అని అర్థం. ఒక్క విషయం చెబుతాను విను. ఇరవై నాలుగు గంటల్లో అద్భుతం జరగబోతుంది అంటే అది బయట జరుగుతుందని అనుకోకు. ముందు నీ లోపల జరుగుతుంది, నీ ఆలోచనలో జరుగుతుంది, నీ ధైర్యంలో జరుగుతుంది, నాపై నీ నమ్మకంతో జరుగుతుంది. అక్కడే మొదలవుతుంది ఈ చిన్న పరీక్ష. బిడ్డ, ఇప్పుడే ఈ మాటలు వింటున్నప్పుడు నీ కళ్ళు భారమవుతున్నాయి కదా, గుండెల్లో ఏదో అజ అలజడి కదులుతుంది కదా, అదే సంకేతం అమ్మ ఈ అమ్మ అనుగ్రహం నీకు తాకుతుంది అని. ఇప్పుడు ఈ వారాహి తల్లి ఇప్పుడే నీతో మాట్లాడుతుంది. ఎందుకు అంటే ఇక నువ్వు ఒంటరివి కాదు, నువ్వు భరించలేని స్థితిని దాటేశావు. అది నీ బలహీనత కాదు, నీ అద్భుతానికి ముందు వచ్చే స్థితి. ఇప్పుడే ఈ విను, ఈ వీడియో నువ్వు చూసిన రోజున ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నువ్వు అద్భుతం చూస్తావు. ఇక రానున్న అమావాస్య మధ్యాహ్నం లోపు నీకు అనుకోని నువ్వు ఉలిక్కిపడే శుభవార్త నీకు అందజేస్తాను. చాలా శక్తివంతమైన ఈ అమ్మవాక్కు ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నీకు నిజమైన మార్పు అనేది నువ్వు ముందు ముందు చూస్తావు. నీ మనసుకు ఎందుకు ఇంత మార్పు వచ్చిందని ఆ అద్భుతం బయట కాదు, నీ లోపలే అని నువ్వే తెలుసుకుంటావు. ఆ ఒక్క విషయం ముందే చెప్పాలి బిడ్డ. ఎప్పుడు కూడా బయట పరిస్థితులు మార్చే ముందు మనిషి లోపలే మారుస్తుంది. ఎందుకంటే బయట మార్పుని భరించే శక్తి ముందు లోపల ఉండాలి కదా. అందుకే నువ్వు ఎదురు చూస్తున్నావు, డబ్బు మారుతుందా, సమస్య తీరుతుందా, లేదా వ్యక్తి మారుతాడా, పరిస్థితి తగ్గుతుందా అని. అన్నిటికీ సమాధానం ఖచ్చితంగా నేను ఇస్తాను. అద్భుతమైన ఒక ప్రేలుడు కాదు, అది ఒక వెలుగు. నీ జీవితంలోకి ఆ వెలుగుని ఈ తల్లి పంపిస్తాను. మొదటి పని ఏంటో తెలుసా? ముందు నీ లోపల ఉన్న భయాన్ని తీసేసేయి. ఎందుకంటే భయం ఉన్న చోట అద్భుతం నిలబడదమ్మా. భయం ఏంటి? బయటకు చెప్పలేని ఒక భయం. ఇది కూడా ఒక ఫెయిల్యూరే. అయితే ఇక నాకు దారే లేదు, నేను ఏమీ అందుకోలేను అనుకుంటావు కదా. అందుకే ఈ అమ్మ నీకు ఇంత మంచి వార్త చెబుతున్నాను. నీ నమ్మకాన్ని మాత్రమే నువ్వు చూస్తావు, నీ విశ్వాసాన్ని మాత్రమే లెక్కిస్తావు. ఒక కొత్త సత్యం వినాలి. నువ్వు ఇప్పటి వరకు బతికిపోయావు, అది అదృష్టం కాదు, ఈ అమ్మ కాపాడాలా అన్నంత ఒత్తిడి, అంత నొప్పి, అంత ఒంటరితనం, అంత తట్టుకోలేని బాధ, ఇవన్నీ ఉన్న నిన్ను నేనే కాపాడాను. సాధారణ వ్యక్తి కాదు తల్లి, ఈ శక్తి స్వరూపిణి varahi devi నిన్ను కాపాడాను. ఎందుకంటే నీ ఆత్మ వింటుంది, నీ మెదడు కాదు, నీ ఆత్మది. చాలా కాలంగా ఒక మాట కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు. ఆ మాట ఇందులో దొరుకుతుందేమో, అందుకే ఇంకా ఆశతో ఉన్నావు. వింటున్నావు కదా. ఇక రానున్న రోజులు నీకు అద్భుతంగా ఉండబోతాయి. ఏం జరుగుతుంది? బయట చాలా పెద్ద మార్పు కనిపించవచ్చు, కానీ నీ లోపల ప్రశాంతత, ఒక ధైర్యం, ఒక నమ్మకం ఇప్పుడు మొదలయ్యాయి కదా. ఒక ప్రశ్న అడుగు నిన్ను నువ్వే ఇంకా పట్టుకొని ఉన్నది ఏంటి అని. ఒక పాత గాయమా, లేదా ఒక పాత వ్యక్తియా, లేదా ఒక పాత అపజయమా? నువ్వు ఓడిన ఓటమా, లేదా ఒక పాత అనుభవమా?
నీ హృదయానికి ఏదో అడ్డొస్తుంది. నువ్వు వదిలితే నిన్ను అది వదిలేస్తుంది. కానీ నువ్వు వదలకుండా దాన్నే ఆలోచిస్తున్నావు, అదే నువ్వు చేసే తప్పు. ఇక వదిలేసే బిడ్డ, నీ జీవితంలో అద్భుతం రాసి నీ నింపుతున్నాను. ఇక దానిని అందుకోవటానికి నువ్వు సిద్ధంగా ఉండు. ఇది నా నిబంధన, నేను నీకు పెట్టే నిబంధన. ఏదైతే బయట అద్భుతం మారకపోవచ్చో, కానీ నీ లోపల ఒక విషయం జరగాలి అన్నాను కదా, అది జరిగిపోయింది. ఇక నీ జీవితం అద్భుతంగా ఉండటం ఎవ్వరూ ఆపలేరు. ఎందుకంటే ఎవరు ఏదైనా చేయాలన్నా కూడా ఈ శక్తి స్వరూపిణి నీకు అండగా ఉన్నాను. ఎలా స్పందిస్తుందో ఇప్పటి వరకు నీ కథ కాదు ఇది, ఈ అమ్మ పిలుపు, ఈ అమ్మ అనుగ్రహం. ఇంతగా వివరించి ఒక పని మాత్రం నేను చెప్పాలనుకుంటున్నాను. నీ అద్భుతాలు నువ్వే సరళమైనవిగా, నిజమైనవిగా ఒక్కొక్కటిగా నువ్వే చేసుకుంటావు. అది నీ చేతులతో నీ జీవితాన్ని చక్కదిద్దుకుంటావు. ఇది మాత్రం అక్షర సత్యం. ఈ మాటలన్నీ నీతో మాట్లాడి చెప్పాలని ఈ యొక్క అమ్మ నీ కోసం వచ్చాను. ఇది పుస్తకాల్లో వాక్యాలు కాదు తల్లి, నీ నిజ జీవితంలో జరుగుతున్న నీ గుండెల్లో ఉన్న నిజాలు, నీ మనసులో ఉన్న ఆలోచనలు అన్నీ నేను బలంగా నేను చేశాను. నిజానికి నువ్వు అలసిపోయావమ్మా. నీ ప్రార్థనలు అన్నీ కూడా చెప్పుకొని జరగలేదని అలసిపోయావు. ఇక నీ నిజాయితీని చూసి, నీ ఓపికను చూసి, నీ సహనాన్ని చూసి, నీ మంచితనాన్ని చూసి అన్నీ నీకు జరిగేలా చేయాలని నేను నిర్ణయించుకున్నాను. అందుకే నేను వెతుక్కుంటూ వచ్చాను. ఈ అమ్మ సందేశం నీ దగ్గరికి చేరింది అంటే ఇప్పుడు నువ్వు ప్రార్థించి ఇక నీకు అద్భుతం జరగాలి, ఈ అమ్మ ఆదుకోవాలని నువ్వు బలంగా కోరుకున్నావు కాబట్టి ఇక నిశ్చింతగా ఉండు. నీ విరిగిపోయిన మనసుకి ఈ అమ్మ ఊరట కలిగించే వార్త చెప్పాను కదా, ఇక నిశ్చింతగా ఉండు తల్లి. ఇక రానున్న అమావాస్యలోగా నువ్వే ఊహించని అద్భుతం, అంతేకాకుండా ఒక అద్భుత మార్పు నీలో జరుగుతుంది. నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఈ అమ్మ ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.